హలో అండి, ఈరోజు వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉండే రొయ్య పొట్టు కారం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇలా ముందుగా రొయ్యల్ని కడిగి పెట్టుకోవాలండి. తర్వాత ఇలా ఒక ప్యాన్ తీసుకొని అది వేడయ్యాక మనము కడిగి పెట్టిన రొయ్యల్ని అందులో వేసి కలపాలి. అంటే నీరంతా వెళ్ళిపోయేంత వరకు. ఇందులో నూనె వేయని అవసరం లేదు. ఈ రొయ్య పొట్టును మనం తీసుకున్నాక ఒకసారి చెరిగి అలాగే ఒకటి లేదా రెండు సార్లు బాగా కడగాలండి. అలా చేస్తే దాంట్లో ఉండే మట్టంతా వెళ్ళిపోతుంది, అలాగే వేస్టేజ్ కూడా వెళ్ళిపోతుంది. దీన్ని మనము ఇలా సిమ్లోనే దాదాపు ఒక ఐదు నిమిషాల సేపు వేయించుకోవాలి. ఇది ఇలా వేగేటప్పుడే మనం అందులో కొంచెం పసుపు వేసి మరొకసారి వేపుకుందాం. ఈ రొయ్య పొట్టును మనం కడిగిన వెంటనే ఇలా వేపుకుంటే ఇది రెండు మూడు రోజుల వరకు నిలువ ఉంటుందండి. లేదా మనకు ఎక్కువ రోజులు నిలువ ఉండాలంటే దీన్ని కడిగాక ఒక ఐదు లేదా పది నిమిషాలు ఎండలో పెట్టి ఇలా రోస్ట్ చేసుకోవాలి. దానివల్ల ఈ పొడి ఒక వారం లేదా పది రోజుల వరకు నిలువ ఉంటుంది. చూడండి, ఇలా అయ్యేంత వరకు మనం వేపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కాసేపు పక్కన పెట్టేద్దాం. తర్వాత ఒక ప్యాన్లో తగినంత నూనె తీసుకొని అందులో మన కారానికి సరిపడినండి ఒట్టి మిరపకాయలు, అదే ఎండుమిర్చి వేసి అవి కొంచెం ఇలా రంగు మారాక అందులోనే కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర వేసి వేపుకోవాలి. ఇవి ఇలాగా వేగాక అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేపుకుందాం. ఇవి ఇలాగ వేగాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవి చల్లారాక ఈ మిశ్రమాన్ని మనము మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టాలి. ఇలా మనం మిక్సీ పట్టాక అందులో కొన్ని వెల్లుల్లిపాయ వేసుకోవాలి. తర్వాత అందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. తర్వాత ఇందులో మనం వేయించి పక్కన పెట్టిన రొయ్య పొట్టు వేద్దామండి. తర్వాత దీన్ని కొంచెం బరగ్గా మిక్సీ పడదాం. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే రొయ్య పొట్టు కారం రెడీ. దీన్ని వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పక ట్రై చేయండి. నమస్తే.